ఎన్నికల్లో గెలిస్తేనే ప్రజాక్షేత్రంలో ఉంటారా, లేకుంటే పత్తా లేకుండా పోతారా? ఈ అంశమే ప్రకాశం జిల్లా వైసీపీ కార్యకర్తలను వేధిస్తోంది. జిల్లాలో గెలిచిన ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఓకే, మరి మిగతా వారి సంగతి ఏంటని క్యాడర్ ప్రశ్నిస్తోంది. కొంతమంది నియోజకవర్గ ఇన్ఛార్జీలు అప్పుడప్పుడు వచ్చి చుట్టపు చూపుగా చూసి వెళ్తున్నారని, కొందరైతే అటువైపు కన్నెత్తి చూడడం లేదని ఆవేదన చెందుతోందట ఫ్యాన్ పార్టీ క్యాడర్.
ప్రకాశం జిల్లాలో ఫ్యాన్ పార్టీ పరేషాన్. నియోజకవర్గాలకు దూరంగా ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు. ఆ ఇద్దరు ఓకే, మిగతా వారి సంగతేంటంటున్న కేడర్. ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీ అభ్యర్థులు నియోజకవర్గాల వైపు తిరిగి చూడటం లేదు. ఫలితాలు వచ్చి 3 నెలలు కావస్తున్నా ఓటమి షాక్ నుంచి ఇంకా తేరుకోలేదు. జిల్లాలో గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు తప్ప మిగతా అందరి పరిస్థితి ఇదే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నియోజకవర్గాల్లో వైసీపీ క్యాడర్ను కూటమి పార్టీల నేతలు ఇబ్బందులకు గురిచేస్తున్నారట. దీంతో మా పరిస్థితి ఏంటని కార్యకర్తలు వైసీపీ నాయకులను ప్రశ్నిస్తుంటే సొంత పార్టీ నుంచి సమాధానం కరువైందంటున్నారు. దీంతో నియోజకవర్గాల్లో వైసీపీ కేడర్ అయోమయంలో ఉన్నారట. 2019 ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 12 సీట్లలో 8 సీట్లు గెలిచిన వైసీపీ నేతలు, కార్యకర్తలు, కేడర్ గత 5 ఏళ్లు నియోజకవర్గంలో తిరుగులేకుండా ఆధిపత్యం కొనసాగించారు. అయితే అదంతా ఇప్పుడు గతమెంతో ఘనంగా మారిపోయింది. 2024 ఎన్నికల ఫలితాలతో వైసీపీకి కోలుకోలేని షాక్ తగిలింది. జిల్లాలోని మొత్తం 12 స్థానాల్లో వైసీపీ 2 సీట్లకే పరిమితమైతే టీడీపీ రికార్డు స్థాయిలో 10 సీట్లను గెలుచుకుని రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చింది. ఈ ఎన్నికల్లో స్వల్ప మెజార్టీతోనైనా తాము గెలుస్తున్నామని ఆశించిన వైసీపీ సీనియర్ నేతలకు సైతం ఓటర్లు చుక్కలు చూపించారు. వేల మెజార్టీ ఓట్ల తేడాతో ఇక్కడ 10 మంది వైసీపీ అభ్యర్థులు ఇప్పటికీ షాక్లో ఉండిపోయారట. ఆ షాక్ నుంచి ఇంకా కోలుకోలేక ఇప్పటికీ నియోజకవర్గాలకు దూరంగా ఉంటున్నారట. ఈ పరిస్థితుల్లో నియోజకవర్గాల్లో నిన్నటి వరకు ఎదురే లేకుండా రాజకీయాలు చేసిన వైసీపీ ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలను నడిపించే నాయకుడు లేక తీవ్రంగా మదనపడుతున్నారట. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నేతలపై టీడీపీ నేతలు, కార్యకర్తలు కక్ష సాధింపు చర్యలకు దిగుతుండటంతో నియోజకవర్గాలను విడిచిపెట్టి ఇతర ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారట. తమకు అండగా ఉండాల్సిన నేతలు పత్తా లేకుండా పోతే ఎలా అంటూ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ప్రకాశం జిల్లాలో ఓడిన 10 నియోజకవర్గాల్లో ఇలాంటి పరిస్థితి ఉంటే గెలిచిన దర్శి, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో మాత్రం పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్లు నియోజకవర్గాల్లోనే మకాం వేసి వైసీపీ కేడర్కు అందుబాటులో ఉంటున్నారట. అధికార పక్షం నుంచి ఏ సమస్య వచ్చినా వెంటనే రంగంలోకి దిగి కేడర్కు మద్దతుగా నిలుస్తున్నారట. దీంతో ఈ 2 నియోజకవర్గాల్లో కేడర్ సంతృప్తిగానే ఉన్నారట. ఎమ్మెల్యే స్థాయి నేతలు నియోజకవర్గానికి దూరమైతే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు, కానీ మాజీ మంత్రులు సైతం అడ్రస్ లేకుండా పోవడం పట్ల కేడర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారట.
ఎర్రగొండపాలెం నుంచి వలస వచ్చి కొండపిలో పోటీ చేసిన ఆదిమూలపు సురేష్ కూడా ఓడిపోయిన తర్వాత నియోజకవర్గానికి దూరంగానే ఉన్నారట. అనారోగ్యం కారణంగా హైదరాబాద్ వెళ్లినట్టు ఆయన అనుచరులు చెబుతున్నా ఇటీవల 1-2 సార్లు నియోజకవర్గానికి వచ్చి తిరిగి వెళ్లిపోయినట్టు చెబుతున్నారు. అంతేకాని నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఉండటం లేదని కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారట. మరోవైపు సంతనూతలపాడులో పోటీ చేసి ఓడిపోయిన మరో మాజీ మంత్రి మేరుగు నాగార్జున నియోజకవర్గానికి చుట్టం చూపుగా వచ్చిపోతున్నారట. అలా వచ్చినా ఉదయం వచ్చి సాయంత్రానికి వెళ్లిపోతున్నారట. మిగిలిన నేతలు అసలు నియోజకవర్గాల వైపు కన్నెత్తి చూడటం లేదని మేరుగు నాగార్జున ఆ మాత్రమైనా వచ్చి వెళ్తున్నారు కదా అని అనుచరులు సర్ది చెప్తున్నారట. ఒంగోలు అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులరెడ్డి కూడా ఎన్నికల ఫలితాల తర్వాత హైదరాబాద్కు వెళ్లిపోయారు. మధ్యలో ఒకసారి ఒంగోలుకు వచ్చి టీడీపీ నేతలు వైసీపీ కార్యకర్తలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారంటూ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆరోపణలు చేశారు. కార్యకర్తలకు తాను అండగా ఉంటానని ప్రకటించి ఆ మరుసటి రోజే తిరిగి హైదరాబాద్ వెళ్లిపోయారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఒంగోలు నియోజకవర్గంలో ఈవీఎంలలో మతలబు జరిగిందంటూ ఈసీని ఆశ్రయించడంతో ఈ నెల 19న మాక్ పోలింగ్కు అధికారులు సిద్ధమయ్యారు. అయితే మాక్ పోలింగ్కు కూడా బాలినేని హాజరు కాకుండా తన ప్రతినిధులను పంపించారు. అయితే మాక్ పోలింగ్ బదులు 12 పోలింగ్ బూతులలో ఈవీఎంలు, కంట్రోల్ యూనిట్లతో పాటు వీవీప్యాట్లలో ఉన్న స్లిప్పులను లెక్కపెట్టాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. ఆ సమయంలో కూడా బాలినేని నియోజకవర్గానికి దూరంగానే ఉన్నారు. మొత్తం వ్యవహారాన్ని ఆయన హైదరాబాద్ నుంచి ఆపరేట్ చేస్తున్నారట. అలాగే పర్చూరులో పోటీ చేసి ఓడిపోయిన యడం బాలాజీ ఎన్నికల తర్వాత విదేశాలకు వెళ్లిపోయారు. అద్దంకి నుంచి పోటీ చేసి ఓడిపోయిన పానం హనిమిరెడ్డి, కందుకూరు నుంచి పోటీ చేసి ఓడిపోయిన బుర్రా మధుసూదన్ యాదవ్ కార్యకర్తల పెళ్లిళ్లు, శుభకార్యాలకు 1-2 సార్లు హాజరయ్యారట. అంతేకాని కార్యకర్తల సమస్యలపై సమావేశాలు నిర్వహించలేదట. చీరాల నుంచి పోటీ చేసి ఓడిపోయిన కరణం వెంకటేష్ మోకాలి శస్త్రచికిత్స చేయించుకోవడంతో ఓ 2 సార్లు నియోజకవర్గానికి వచ్చి వెళ్లారట. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల తీరు ఇలా ఉంటే ఒంగోలు లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసిన చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫలితాల అనంతరం పత్తా లేకుండా పోయారట. నియోజకవర్గాలలో ముఖ్యమైన నేతలకు కూడా చెవిరెడ్డి అందుబాటులో లేరట. జిల్లాలోని ముఖ్య నేతలతో పాటు మిగిలిన నియోజకవర్గాల్లో ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాలకు దూరంగానే ఉంటున్నారట. ఇదంతా ఎన్నికల్లో తగిలిన షాక్ కారణంగా ఇంకా తేరుకోలేకపోవడం వల్లే అంటున్నారట ఆ నేతల ప్రధాన అనుచరులు. నియోజకవర్గాల్లో అధికారంలో ఉండగా తాము చెప్పిందే వేదం, చేసిందే చట్టం అన్నట్టుగా పెత్తనం చలాయించిన స్థానిక నేతలకు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చుక్కలు కనిపిస్తుండటంతో ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలవడంటే ఇదేనంటూ నిట్టూరుస్తున్నారట.